హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మూల నక్షత్రం గురించి, ఆ రోజు వలసిన చేయవలసిన పూజ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవి అవతారాలలో సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకు, కళలకు అధిపతిగా చెప్పుకోవచ్చు. పురాణం ప్రకారం దేవతలు అసురుల మధ్య సముద్ర మథనం జరుగుతున్నప్పుడు లోకాల్లో జ్ఞానం తగ్గిపోతుందని భయం వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు తన శక్తి నుండి జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతీదేవిని అవతరింపజేశాడు. ఈ అవతారం మూలా నక్షత్రంలో వచ్చినందున ఆ నక్షత్రంలో సరస్వతి పూజ చేయటం విశిష్టంగా భావిస్తాము. మూలా నక్షత్రం వచ్చిన రోజున ముఖ్యంగా ఆశ్వయుజ శుద్ధ పంచమి నుండి దశమి వరకు దసరా రోజుల్లో అనమాట. శుభముహూర్తం ఉదయం బ్రహ్మముహూర్తం లేదా మధ్యాహ్నం, సాయంకాలం, సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు. విద్యార్థులు, కళాకారులు, ఉపాధ్యాయులు ఈ పూజ తప్పనిసరిగా చేయాలి. ఈరోజు చేయవలసిన పనులు ఏమిటో చూసుకోవచ్చు. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇల్లు లేదా పూజ గది శుభ్రంగా ఉంచుకోవాలి. పాఠశాలకు పుస్తకాలు, వాయిద్య పరికరాలు, చదువు సామాగ్రి అన్నీ దగ్గర ఉంచుకుని వాటికి పూజ చేయాలి. పూజా విధానం: కలశ స్థాపన. నీటితో, ఆకులతో, కొబ్బరితో కలశాన్ని ఉంచాలి. సరస్వతీదేవి విగ్రహం లేదా చిత్రాన్ని పుస్తకాల దగ్గర ఉంచి అలంకరించాలి. పసుపు, కుంకుమ, పూలతో పూజ చేయాలి. సరస్వతీదేవికి ఇష్టమైన అక్షింతలు, తెల్లని పువ్వులు, బెల్లం పాయసం, వడలు, దద్దోజనం నైవేద్యంగా పెడితే మంచిది. సరస్వతి అష్టోత్తర శతనామావళి, సరస్వతి స్తోత్రం చదువుకుంటే మంచిది. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నేలపై బియ్యం పెట్టి ఓం లేదా ఆ అని రాయిస్తారు. ఆ రోజు పుస్తకాలు చదవకూడదు. వాటిని పూజ చేసి గౌరవించాలి. మరుసటి రోజు ఉదయం విద్యారంభం చేస్తారు. వాయిద్య పరికరాలు కూడా పూజ చేసి దానిని వాయించకుండా పక్కన ఉంచి ఆ మరుసటి రోజు ఉపయోగించుకోవచ్చును. సరస్వతి అవతారం గాథ అంటే ఈ కథను చూడవచ్చు మనం. ఒకప్పుడు అసురులు జ్ఞానశక్తిని తగ్గించి అజ్ఞానం పెంచే ప్రయత్నం చేశారు. అప్పుడు దేవతలు బ్రహ్మను ప్రార్థించగా ఆయన తన శక్తితో జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతీదేవిని సృష్టించాడు. ఆమె అవతారంతో సంగీతం, వేదాలు, కళలు, జ్ఞానం, విద్యా మార్గాలు మళ్ళీ వెలుగాయి. మూలా నక్షత్రంలో జన్మించినందున ఈరోజు ఆమె జయంతిగా పూజ జరుపుకుంటాము.
ఆచార విశిష్టత: ఈ పూజ చేసిన వారికి చదువులో అభివృద్ధి, సంగీత కళలో ప్రావీణ్యం, జ్ఞాపక శక్తి, ప్రసంగంలో శక్తి కలుగుతాయి. విద్యార్థులు, కళాకారులు తప్పనిసరిగా ఈరోజు పూజ చేయాలి. కుటుంబంలో పిల్లలు పుట్టిన తర్వాత మొదటిసారి ఈ పూజను ప్రత్యేకంగా చేస్తే వారు చదువులో మిక్కిలి ప్రతిభ కలిగి ఉంటారని విశ్వాసం ఉంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నీకు మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా మూలా నక్షత్రం రోజు కంపల్సరిగా పిల్లలు మీ ఇంట్లో చదువుకునే విద్యార్థులు ఎవరైనా ఉంటే ఈ పూజ చేయించండి. ఓకే అండి, thank you.